హాయ్ అండి, good morning. So welcome back to our channel. ఇప్పుడు ఈరోజు ఫ్రైడే మార్నింగ్ అనమాట. సో ఇప్పుడు నుంచి అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. సో మార్నింగే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా పిల్లలకి లంచ్కి అయితే లెమన్ రైస్ చేద్దామని చెప్పి రైస్ అయితే పెట్టాను అనమాట. సో చూపిస్తాను రండి. ఇంకా సో ఇదిగోండి లెమన్ రైస్కి అయితే ఇంకా రైస్ ఇంకా ఒక పక్క మిల్క్ అయితే పెట్టాను అనమాట.
ఇంకా రైస్ అయితే అయిపోయిందండి. సో ఇంకా కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంక ఈరోజు సింపుల్గా లెమన్ రైస్ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా లేరండి. సో కొంచెం పని మీద వరంగల్ అయితే వెళ్ళారనమాట. ఇంకా మా పెద్ద బాబుకి చాలా ఇష్టం అనమాట లెమన్ రైస్ అనేది. సో ఇంకా అందుకే మా ముగ్గురు వరకు అయితే లెమన్ రైస్ అనేది చేసేస్తున్నాను. ఇంకా ఒక లెమన్ రైస్ అనేసరికి ముగ్గురు కదండి, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది అనమాట. సో ఆయిల్ ఇంకా నా స్టైల్లో లెమన్ రైస్ అనేది ఎలా చేస్తానో అనేది ఈరోజు మీకు చూపిస్తాను అనమాట. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. తర్వాత పోపులు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఉంటుంది కదా, సో అవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇంకా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అనేది వేసుకోవాలండి. సో ఈరోజు నేను కొంచెం స్పైసీ తక్కువగానే చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు అనేది తింటారు కదా. సో అందుకని రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అండ్ హింగువ అయితే కొంచెం వేసుకున్నానండి. చూసారు కదా, చిల్లీస్ కూడా మూడు అయితే వేసుకున్నాను అనమాట. సో కొంచెం స్పైసీ అనేది తక్కువగానే వేస్తున్నాను. తర్వాత ఇంగువ వేసుకోండి, అది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇంకా ఇష్టమైతే ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, పిల్లలైతే అసలు తినరు. తర్వాత ఇంకా పల్లీలు అయితే కొన్ని వేసుకున్నానండి. కొంచెం ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అనేది వేసుకోవచ్చు అనమాట. ఇంకా పల్లీలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వేసుకున్నానండి. సో ఫస్ట్ అయితే అల్లం వేసుకోవాలి, నేను ఇంకా అది మర్చిపోయి ఇంకా లాస్ట్లో అయితే వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా పసుపు అయితే వేసుకోవాలండి మన కలర్ తగ్గట్టు. సో పసుపు అనేది వేసుకున్న తర్వాత ఇంకా ఫ్రై లైట్గా ఫ్రై చేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇంకా ముందుగా వండుకున్న రైస్ అయితే కొంచెం చల్లారి పెట్టుకోవాలండి. వేడి మీద మిక్స్ చేసామంటే ముద్ద కట్టేస్తుంది అనమాట. సో నేనైతే ముందుగానే చల్లారి పెట్టుకున్నాను. ఇంకా ఇంకా ఫ్రై చేసుకున్న పోపులు అయితే అన్నీ రైస్లో అయితే వేసుకోవాలండి. తర్వాత నిమ్మ చెక్కలు ఉంటాయి కదా, సో అవి లైట్గా స్క్వీజ్ చేసుకోవాలి మన పులుపు తగ్గట్టు. సో నాకైతే రెండు అయితే పట్టేయండి. సో రెండు నిమ్మ చెక్కలు అనేది వేసుకున్నాను అనమాట. సో కొంచెం పుల్లగా ఉంటేనే పులిహోర అనేది టేస్ట్ బాగుంటుందండి, పుల్లగా కారంగా. సో ఇంక నేనైతే వేసేసాను. కొంచెం లైట్గా వేడిగా ఉందని చెప్పేసి స్టిక్తో అయితే కలుపుతున్నాను అనమాట. ఇంకా లెమన్ రైస్ అయితే సింపుల్గా అయిపోయిందండి. మీకైతే ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్న పాపకి అంత ఇష్టంగా ఏం తిందండి. సో పెద్ద పాప వరకు కొంచెం ఎక్కువ పెట్టి చిన్న పాపకి ఇంకా కర్డ్ రైస్ కూడా కొంచెం అనేది మిక్స్ చేశాను అనమాట. సో తన తనైతే అసలు మొత్తానికి చాలా వరకు తిందు. మా చిన్న పాప వచ్చేసరికి టమాటా రైస్ అండ్ కర్డ్ రైస్ అనేది బాగా ఇష్టంగా తింటుందండి. లెమన్ రైస్ అయితే అంత ఇష్టంగా తిందనమాట. ఇంకా లంచ్ అదని ప్యాక్ చేసేసి ఇంకా పిల్లలకైతే ఇచ్చేసానండి. తర్వాత ఇంక నేను కూడా కొంచెం తినేసాను అనమాట. సో ఆఫ్టర్నూన్ వరకు అయితే అదేనండి షూట్ చేసింది. తర్వాత ఇంకా ఈవినింగ్ అనేది కంటిన్యూ చేశాను.
నెక్స్ట్ ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. సో త్రీ అవుతుందనమాట. మా చిన్న పాపను అయితే తీసుకొచ్చేసాను. ఇంక మా పెద్ద పాప వచ్చేసరికి పాతొక్కు నాలుగు అలా వస్తుందండి. కొంచెం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా గ్యాప్ అనమాట ఇద్దరికి. సో చెప్పాను కదండి, రైస్ అయితే అస్సలు తినలేదనమాట, చూపిస్తాను మీకు. సో ఇదిగోండి లెమన్ రైస్ అనేది కొంచెం తినింది. ఇంకా అది కూడా టీచర్స్ ఉంటారు కదా, కొంచెం భయం మీద అయితే తినిందనమాట. ఇంకా కర్డ్ రైస్ అయితే తినేసింది. ఇంక ఏదైనా వాళ్ళకి నచ్చిందే పెట్టాలండి. సో నచ్చింది పెట్టాము అస్సలు తినరనమాట. ఇంటికి వచ్చేసరికి డల్ అయిపోతారనమాట. ఇంకా అందుకే ఏదైనా చేయాలంటే వాళ్ళకి ముందర కనుక్కొని తర్వాత వండుతాను అనమాట. ఇంకా తర్వాత మా పెద్ద పాప కూడా వచ్చేసిందండి. ఇంక ఇద్దరికి మిల్క్ అయితే ఇచ్చేసాను. తర్వాత కొంచెం ట్యూషన్ హోంవర్క్ ఉంటే అది కంప్లీట్ చేసి ఇంకా ట్యూషన్కి అయితే పంపించేసానండి. సో వారికైతే అసలు టైం ఉండట్లేదు, ఒక వన్ అవర్ ఉంటుంది. ఇంకా అందులో కూడా ఇంక డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా పాలు తాగేసి స్నాక్స్ ఏమైనా తిని మళ్ళీ హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకునేసరికి పాపం టైం అనేది అయిపోతుందనమాట. ఇంకా నేను వాళ్ళకైతే ట్యూషన్ పంపించి నెక్స్ట్ డే నాకు థర్డ్ వీక్ కదండి. సో ఏడు శనివారం తర్వాత థర్డ్ వీక్ అనమాట. సో కొంచెం కావాల్సినవన్నీ తెచ్చుకొని ఇంక ఇంటికి రాగానే ఇంక ఇల్లు అనేది క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకా దీపం పెట్టిన తర్వాత ఇంకా క్లీన్ చేయకూడదు కదా అని చెప్పి, సో సాయంత్రం దీపం పెడతాం కదా, ఇంకా అది పెట్టిన తర్వాత క్లీన్ చేయకూడదు కదా అని చెప్పి ఇంకా ముందే పెట్టేశానండి. తర్వాత గ్యాస్ మీద అయితే రైస్ అయితే పెట్టేసి ఇంకా పప్పు అయితే నానబెట్టానండి ఇంకా నైట్కి. సో చెప్పాను కదండి కొన్ని పూజ సామాన్లు అయితే తీసుకొచ్చానని చెప్పి, కొన్ని ఫ్రూట్స్, కొబ్బరికాయ అండ్ తులసాకులు అయితే తీసుకొచ్చానండి. అష్టోత్తరాలకి చదువుతాం కదా, సో దానికి కొన్ని తులసాకులు తీసుకొచ్చాను. తులసాకులు చామంతి కలిసి ఒక పువ్వుల దండ అయితే తీసుకొచ్చానండి. సో తర్వాత ఇంకా విడి పువ్వులు అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఇంక ఇవైతే తీసుకొచ్చానండి. వరిపిండి అయితే నాకు ఇంకా టైం లేదు ఇంట్లో చేయడానికి, సో అందుకని చెప్పేసి బయట నుంచి అయితే తెచ్చుకున్నానండి. సో పర్లేదు బాగా వస్తున్నాయి ప్రమిదలు దాంతో కూడాను. ఇంకా టైం ఉంటే నేనే ఇంకా వరిపిండి అది ఇంట్లో చేస్తానండి, కానీ అసలు టైం అనేది ఇంకా పిల్లలతో సరిపోవట్లేదు అనమాట. ఇంకా చూసారు కదా పప్పు అనేది అయిపోయిందండి, పోపు అనేది పెట్టేశాను అనమాట. ఇంకా పాపడ్స్ అయితే ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే పెట్టానండి. సో హీట్ అవుతుందన్నమాట. ఇంకా సైడ్ డిష్గా ఏం లేకపోతే ఇంకా ఉట్టి దాంతో తినలేం కదండి. సో అందుకని చెప్పేసి ఇంకా పాపడ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను.